నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మనమైతే చేస్తున్న ఈ మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్‌కి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఎలా కనెక్ట్ అవ్వాలి విశ్వంతో అని కూడా చాలా మందికి డౌట్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో, ఈ మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్‌లో ఫర్దర్‌గా ఇప్పుడు నేను అడగబోయేది వచ్చేసి మిర్రర్ టెక్నిక్ మేడం. మిర్రర్‌తో కూడా మనం మేనిఫెస్ట్ చేసుకుంటే మనీని ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు అని అంటూ ఉంటారు. అది నిజమేనా మేడం?
అబ్సల్యూట్లీ స్వప్న, మీరు అన్నట్టు మిర్రర్ టెక్నిక్ చాలా చాలా సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్లస్ చాలా రిజల్ట్ అంటే ఎలా ఉంటుంది అంటే, mirror is something which reflects your energy.
హ్మ్.
అంటే ఏదైనా అబద్ధం చెప్పగలుగుతుంది కానీ మిర్రర్ అబద్ధం చెప్పలేదు.
హుహు. హ్మ్.
అది దాని అంత పవర్ అన్నమాట.
ఓకే.
మీరు ఒక 10 నిమిషాలు మిర్రర్తో కూర్చుంటే అది మీకు ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది.
హా!
అందుకు మిర్రర్ టెక్నిక్ దాని మీద చాలా చాలా రీసెర్చ్ అయ్యింది.
ఓకే. ఆ!
దాని మీద చాలా చాలా రెవిలేషన్స్ అయ్యి అది ప్రూవన్ టెక్నిక్.
ఓకే. ఓకే.
ప్లస్
అంటే మేడం మీరిప్పుడు జనరల్‌గా క్లాసెస్ అవి తీసుకుంటూ ఉంటారు. మీ దగ్గర చాలా మందొస్తూ ఉంటారు.
అవును,
సో, ఈ మిర్రర్ టెక్నిక్ వల్ల సక్సెస్ అయిన వాళ్ళది ఎవరిదైనా ఒకళ్ళది ఎగ్జాంపుల్ కింద చెప్తారా?
షూర్.
హ్మ్.
సి, బేసిక్గా యూజువల్లీ విమెన్ ఎలా అంటే మిర్రర్ వాడడం అనగానే ఒక బొట్టు పెట్టడానికి, ఆ తర్వాత ఇంక మళ్ళీ కనిపించరు మిర్రర్ ముందు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఎలా ఉంది అంటే మిర్రర్ అనగానే అబ్బా ఏముందిలే అది చూస్తాను ఒకసారి అనుకుంటారు.
హ్మ్.
అదే ఒక్కసారి అంటే నా క్లయింట్ మిర్రర్ టెక్నిక్ని మొదలెట్టినప్పుడు, మేడం నేను ఎప్పుడు మిర్రర్ చూడలేదు మేడం అంటారు అనింది. అయితే నేను అన్నాను, నువ్వు ఒక్కసారి ట్రై చెయ్యి, సో స్టార్ట్ it.
Ladies అయితే కొందరుంటారు మేడం. అద్దం ముందల చాలా సేపే ఉంటారు. జెంట్స్ కూడా ఉంటారు. కొంతమందికి ఇష్టం. వాళ్ళని వాళ్ళు చూసుకోవటం ఇష్టం.
సి, అది వేరు.
హ్మ్.
ఇక్కడ మిర్రర్ టెక్నిక్ అనగానే మీరు ఒకసారి నేను చూపిస్తాను.
ఆ!
ఈ మిర్రర్ని చూసినప్పుడు మనము జస్ట్ ఈ రెండు కళ్ళే చూడాలి,
ఆహా! ఓకే. అంటే మిర్రర్‌లో మన ఐస్ మనమే చూసుకోవాలంటారు. ఓకే.
అది లెక్క. సో When ever mirror exercise అనగానే మనం చూసేది మన ఈ రెండు కళ్ళే.
ఆహా! హ్మ్. ఓకే. ఆ!
మీరు శ్రద్ధగా ఆలోచిస్తే మన బాడీలో అన్ని అవయవాలు పెరుగుతుంది, కానీ ఈ ప్యూపిల్ అనేది ఎప్పుడూ పెరగదు.
హ్మ్. ఓకే. అవును. చిన్నప్పటి నుండి కళ్ళు మటుకు అట్లాగే ఉండిపోతాయని అంటూ ఉంటారు.
ఎస్, ఎందుకు అంటే అది మన సోల్తో కనెక్ట్ అయి ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే. ఆహా!
So Soul, mind, body పనిచేస్తుంది, కానీ సోల్తో మనం ఎప్పుడూ అడగము నాకేం కావాలి అని, నీకేం కావాలి అని ఎప్పుడూ అడిగి ఉండరు.
okay. ఆ! అవును. హ్మ్.
అంటే అమ్మ చెప్పినట్టో లేదా భర్త చెప్పినట్టో లేదా పిల్లలు చెప్పినట్టో మనం మసులుతాం, కానీ మన గురించి మనము ఎప్పుడూ నాకేం కావాలి అని ఆలోచించరు.
అవును. హ్మ్.
సో అది అక్కడ ఆ రిలేషన్ అనేది ఏర్పడుతుంది, నీకేం కావాలి.
ఓకే. ఓహో! మనతో మనం కనెక్ట్ అవుతున్నట్టు మిర్రర్‌తో కనుక కనెక్ట్ అయితే.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
సో క్లయింట్ ఈ మిర్రర్ టెక్నిక్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ థింగ్ is
ఆ! హ్మ్. హ్మ్.
ఇమోషన్స్ అనేవి రిలీజ్ అయిపోతుంది,
ఓకే. అంటే మన ఆధీనంలోకొచ్చేస్తాయి.
మన ఆధీనంలోకి వచ్చేస్తుంది.
ఓకే. Self control. ఆ!
మనం ఎలా ఉంటుందంటే ఇప్పుడు చిన్న పిల్లని పుట్టిన పాపని చూసినప్పుడు మనకి ఎట్లాంటి ఫీలింగ్ వస్తుంది, అదే విధంగా మనలోని మనల్ని కనెక్ట్ చేసుకునేటప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో ఇన్ని రోజులు నేను నీతో ఉండలేను కదా, ఉండలేదు కదా అంటే అంతటి ఒక రిలేషన్ని మనం తీసుకురాగలుగుతాం.
అవును. హ్మ్. అవును. ఓహ్!
సెల్ఫ్ లవ్ అనేది పెరుగుతుంది, సెల్ఫ్ లవ్ అనేది పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
So ఎప్పుడైనా ఏ పని చేసినప్పుడైనా మనం ఏం ఆలోచిస్తామంటే నీకేం ఇష్టం అంటే విజయ నీకేం ఇష్టం అని అడగడం మొదలెడతాం.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
<laughs> సో ఆ పరిస్థితిని తీసుకురాగలుగుతుంది mirror technique.
హ్మ్.
మీరు అడిగినట్టు క్లయింట్స్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు చాలా కోపంగా, లేకపోతే నాకు ఇది అవ్వట్లేదు, లేదా ఎవరన్నా బ్లేమ్ చేస్తారు, వీళ్ళ వల్ల నా జీవితం ఇలా అయ్యింది అంటారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అది డెఫినెట్‌గా <laughs> లేడీస్ ఎక్కువ వాడతారు.
సో ఈ mirror technique తర్వాత అర్థమవుతుంది ఏంటి అంటే నన్ను నేనే చూసుకోలేదు, ఇంకొకరి గురించి నేను ఏం మాట్లాడాలి.
హ్మ్. ఓకే. అంతేగా.
సో బేసిక్గా అక్కడ సెల్ఫ్ లవ్ అనేది తగ్గిన తర్వాతే మనం ఇంకొకరి మీద బ్లేమ్ చేయడం మొదలెడతాము.
హ్మ్. ఓకే.
సో నాకేం కావాలి అని కావాలి అంటే mirror technique చేయాల్సిందే. సో బేసిక్గా ఇక్కడ చేసేది ఏంటంటే రెండు కళ్ళలోని ఈ ప్యూపిల్ని చూడడము, తర్వాత అడగడము.
ఓకే. హ్మ్.
అంటే ఎప్పుడైనా జస్ట్ ఈ రెండు కళ్ళనే చూస్తూ ఉండాలి.
హ్మ్.
చూసేటప్పుడు చాలా వైబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, కరెక్షన్ పెరుగుతుంది.
ఓకే. కనెక్షన్. ఆ!
ప్లస్ ఏంటంటే ఇక్కడ సోల్తో కనెక్ట్ అయిన తర్వాతే మనకు మన మేనిఫెస్టేషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. వర్కౌట్ అవుతది.
That is the secret.
Okay.
అసలు ఎలా అవుతుంది, ఏముంది అక్కడ, బిలీవ్ ఎలా చేయాలి, ఇదంతా ఏంటో మ్యాజిక్ అంటారు అంటాం కదా.
హ్మ్. అవును.
ఇవన్నిటికీ అంటే అన్నిటికీ సీక్రెట్, అన్నిటికీ ఆన్సర్ ఒక్కటే, మీకేం కావాలి, మీకేం కావాలి.
హ్మ్. ఓకే. కావాలి. ఆ!
సో జస్ట్ ఆస్క్, నీకేం కావాలి.
ఓకే. ఇప్పుడు అలా ఎన్ని రోజులు చేయాలంటారు?
ఇది షూర్.
మిర్రర్‌తో కనెక్షన్ అనేది? ఆ!
ఇది ఎప్పుడైనా మనము లైఫ్ లాంగ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఆహా! ఓకే. అంటే మన గురించి మనం తెలుసుకుంటూ ఉంటామంటారు ఎప్పటికీను.
లైఫ్ లాంగ్ చేయాలి, తెలుస్తుంది.
మనకేం కావాలో మనకు తెలుస్తుంది. దానికి మనీని లింక్ చేసి మేనిఫెస్టో ఎలా చేస్తాం మేడం?
షూర్. ఆ స్వప్న, ఇక్కడ మనము మన మిర్రర్ని చూస్తూ, అంటే మిర్రర్ని చూసేటప్పుడు ఓన్లీ 2 ఐస్నే చూడాలి, అలాంటి మిర్రర్నే తీసుకోవాలి. నేను ఇంకో మిర్రర్ చూపిస్తాను. సో మిర్రర్ అనేటప్పటికీ ఇలాంటి మిర్రర్ అయితే ఇంకా బెటర్.
ఓకే.
ఈ మిర్రర్లో మీకు జస్ట్ మీ రెండు కళ్ళే కనిపిస్తాయి.
ఆహా!
సో ఈ రెండు కళ్ళనే చూస్తూ what do you want, నీకేం కావాలి అని 21 టైమ్స్ అడగాలి. నీకేం కావాలి అంటే డబ్బు కావాలి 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 అంటున్నాను నేను మైండ్ బాడీతో, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటున్నాను. కానీ నన్ను నేను అడగలేదు ఎప్పుడు నాకేం కావాలి అని.
హ్మ్.
అయితే జస్ట్ అడగండి నీకేం కావాలి, నీకేం కావాలి అని మనసులోనే ఒక 21 టైమ్స్ అడగండి.
హ్మ్.
అడిగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ is ఒక నోటు తీసుకొని దానిని మీరు జస్ట్ చూడండి, మీకు ఎలాంటి భావం కలుగుతుందో మాట్లాడండి. అంటే ఇక్కడ కాన్వర్జేషన్ దేంతో నడుస్తుందంటారు? సోల్తో నడుస్తుంది. సోల్ని మీరు ట్రైన్ చేస్తున్నారు. ఏమని అంటున్నారు? నీకు ఈ డబ్బుతో ఏం కావాలనుకుంటున్నావు, నీకేం కావాలి, నువ్వెందుకు వచ్చావు, నువ్వేం కావాలనుకుంటున్నావు, ఏది కోరుకుంటున్నావు అని ఒక్కసారి అడిగి చూడండి.
ఓకే.
అంటే పిల్లలు అమ్మని అడుగుతారు కదా, నాకు ఈ బొమ్మ కావాలి అనగానే అమ్మ ఏం చేస్తుంది?
అవును.
ఎట్లాగైనా ఎక్కడి నుంచైనా తెచ్చి ఇస్తారా లేదా?
అవును.
అదేవిధంగా మీరు ఒక్కసారి సోల్ని అడిగారనుకోండి, నీకేం కావాలి అంటే నాకు ఇది కావాలి అనే ఒక ఇంట్యూషన్ అనేది ఏర్పడుతుంది.
ఓకే. క్రియేట్ అవుతుంది.
మీకు కోఆపరేటివ్ కాంపనెంట్స్ అనేవి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అన్నీ అంటే ఇక్కడ జరిగేవన్నీ మన మనసులోని విషయాలన్నిటినీ బయటికి తీసుకొచ్చే ఒక పద్ధతి mirror technique.
ఓకే.
సో ఇవన్నీ బయటికి రాగానే మీకు తెలియకుండానే మీ మనీ అనేది అట్రాక్ట్ అవ్వడం మొదలెడుతుంది.
ఆహా!
మీ చేంజెస్ అనేవి కనిపిస్తాయి, మీరు అబండెన్స్లోకి వెళ్ళిపోతారు. మనీ మేనిఫెస్టేషన్ అనే దానికి ఫస్ట్ మెట్టు ఇదే.
ఓకే.
ఓకేనా?
ఓకే మ్యామ్, అర్థమైంది.
<laughs>
మేడం, ఇప్పుడు నోట్‌తో మేనిఫెస్ట్ చేసుకోవాలి అని చెప్పారు కదా!
అవును,
ఆ నోట్‌ని ఫైనల్‌గా ఏం చేయాలి మేడం?
నోటు రీఛార్జ్ అవుతుంది, అంటే ఛార్జ్ అవుతుంది అనమాట.
ఓకే.
మన మనీ చక్రాని మన హార్ట్ చక్రాతో దానికి ఒక సంబంధం కలిగింది కాబట్టి దాన్ని మనం మన పర్స్లో పెట్టుకోవచ్చు.
ఆహా!
పర్స్లో పెట్టుకుని యూస్ చేయొచ్చు. అది కాదు, ఇది నాకు అవసరం వస్తుంది మళ్ళీ వాడాలనుకున్నా కూడా ఏం కాదు. ఎందుకంటే మనీ ఎప్పుడైనా ఫ్లో కోరుకుంటుంది.
ఓకే.
అవుట్ఫ్లో ఇన్ఫ్లో ఇంపార్టెంట్.
హ్మ్.
మనీని ఇలా పట్టేసుకుంటామంటే అవ్వదు.
హ్మ్.
It loves to go.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మాత్రం అనండి మల్టిపుల్ ఇన్కమ్తో రావాలి. అంటే 100 రూపాయలు వెళ్ళినా కూడా నాకు 1000 రూపాయలు వస్తుంది అనే ఒక దృక్పథంతో మనం దాన్ని ఇచ్చినా ఏం కాదు, it's okay.
ఓకే. హ్మ్. Okay.
<laughs>
Okay ma'am. So విన్నారు కదా మనీ మేనిఫెస్టేషన్ గురించి, అది కూడా మిర్రర్ టెక్నిక్ తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you.